శ్రీజాని ఆడిషన్స్లో చూసిన జడ్జెస్, ప్రేక్షకులు ఎవరూ నచ్చలేదు. ఈ సీజన్ విన్నర్ని నేనే, ఆడపులి అన్న టైటిల్ ఇప్పటి నుండి నాకే సొంతం అని ఓవర్గా మాట్లాడింది. అయినా ఒక్క అవకాశం ఇద్దామని నవదీప్ గారు గ్రీన్ ఇవ్వటం వల్ల ఆ అమ్మాయి క్యాలిబర్ ఏంటో తెలుస్తుంది. ఆ తర్వాత పెట్టిన అన్ని పోటీల్లో తను బెస్ట్ అనిపించుకుంది. నంబర్ 3 పొజిషన్లో తనతో పాటు నిలిచిన ప్రసన్న గారిని నువ్వు తోపు, నువ్వు టాప్ 1లో ఉండాలి, నంబర్ 3లోకి వచ్చి అనవసరంగా నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావని భలేగా బటరింగ్ చేసి వెళ్ళిపోయేటట్టు చేసి సక్సెస్ అయ్యింది. సర్కిల్ గేమ్లో కూడా అంత సన్నగా ఉండే శ్రీజ మిగిలిన అమ్మాయిల కన్నా చివరి వరకు ఉండగలిగింది. బెస్ట్ పర్ఫార్మర్ అయ్యి స్టార్ కూడా తెచ్చుకుంది. లీడర్ టాస్క్లో కూడా 9th పొజిషన్లో లేవబోయి కింద పడిపోయి ఛాన్స్ జస్ట్లో మిస్ చేసుకుంది. అంతేకాదు, కుండని మోసే టాస్క్లో కూడా బలంగా ఉండే ప్రియా, దివ్య, శ్వేతల కన్నా చాలాసేపు ఉండగలిగింది. ఏమైనా శ్రీజలో మాత్రం నిజంగానే దమ్ము ఉంది అనిపిస్తుంది. మరి మీరేమంటారు?